Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ మసాలా కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది కదా, నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. అలాగే ఇలాగ చేసుకుని వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని దానిలోకి ఒక ఫైవ్ ఎగ్స్ వరకు కూడా వేసి ఎగ్స్ని మనం బాయిల్ అవ్వనిద్దాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకొని అలాగే కొంచెం బటర్ కూడా యాడ్ చేశానండి. అలాగే దీంట్లోకి ఒక రెండు ఎలాచి, ఒక రెండు లవంగం, అలాగే కొంచెం దాల్చిన చెక్క కూడా యాడ్ చేశాను. అలాగే వీటితో పాటు కొన్ని జీడిపప్పులు కూడా వేసానండి. వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకొని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని తర్వాత స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మనం కలుపుకుందాము. కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనిద్దాము. ఫ్రై అయిపోయిన తర్వాత స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకుని మరొకసారి మనం కలిసేలాగా కలుపుకొని మరి కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అదే ప్యాన్లోకి మరొక హాఫ్ కరెక్టెడ్ వరకు కూడా ఆయిల్ వేసుకుని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకుని ఎగ్స్ బాయిల్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇలాగ నైఫ్తో కట్ చేసుకుని మనం ఈ ఎగ్స్ని వేసుకుందాము. వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా ఇలాగ కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందామండి. ఇలా చేయటం వల్ల చక్కగా మనం కర్రీలో తింటూ ఉంటే ఈ ఎగ్స్ చప్పగా లేకుండా ఉంటాయి. ఈ ఉప్పు కారం మొత్తం కూడా చక్కగా లోపల వరకు వెళ్ళి మనకు ఈ ఎగ్స్ టేస్ట్ బాగుంటాయండి కదా. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక హాఫ్ కరెక్టెడ్ వరకు కూడా ఆయిల్ వేసుకుని అలాగే కొంచెం బటర్ కూడా యాడ్ చేశాను. ఇక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మనం కలిపేసుకుని మరికొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇలాగ బటర్ కూడా యాడ్ చేయటం వల్ల మనకు ఈ ఎగ్ మసాలా కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలండి వీటిని. అలాగే ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టొమాటో, కాజు, అలాగే ఆనియన్ ముక్కలు కూడా. సో ఇవి వేసుకొని మనం ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనకు ఆనియన్ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ పేస్ట్ వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే చక్కగా గ్రేవీగా కూడా ఉంటుందండి. జస్ట్ కొంచెంసేపు అలాగా మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం యాడ్ చేద్దామండి. ఇలాగ వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా ఎగ్ మసాలా కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది ఇలా చేశారంటే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలాగ వాటర్ కూడా వేసుకొని మరొకసారి మనం కలుపుకుందామండి. ఇలాగ కలిపేసుకుని ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం చక్కగా కుక్ చేసుకుందాము. కొంచెం సేపటి తర్వాత కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేద్దామండి. కొత్తిమీర యాడ్ చేసుకుని అలాగే ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్స్, ఇక అవి కూడా వేసుకుని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా చక్కగా దగ్గరకు వచ్చేస్తుందండి. మనకు గ్రేవీ గ్రేవీగా కనిపిస్తూ ఉంది. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని మనం చక్కగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ నోరూరించేలాగా ఉండే మన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, గ్రేవీగా చక్కగా చాలా బాగుంటుందండి. రైస్లోకి అలాగే చపాతీలోకి తీసుకోవచ్చు. ఇలాగ చేసుకుని తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.